హాయ్ మామగారు, గుడ్ మార్నింగ్.
అరే అల్లుడు గారు, ఏమిటి మీరే వచ్చారు? ఒక చిన్న కాకిదా కబురు పంపితే నేనే వచ్చేవాడిగా.
మా ఇంట్లో కాకులు కుక్కలు, అందుకనే వచ్చాను. అది సరే కానీ మా డాడీ ఫైల్ తీసుకురమ్మన్నారు.
నానా, బయటికి వెళ్ళొస్తాను.
హాయ్ గీత. Geetha Geetha one minute madam. అందమైన వారు అందంగా ఒక్కసారి హలో అంటే మీ సొమ్మేం పోతుంది చెప్పండి.
అడ్డమైన వాళ్ళందరికీ హలో అని చెప్పడానికి నేనేం టెలిఫోన్ ఆపరేటర్ని కాను.
ఓ మార్వలస్ జోక్, నవ్వాలనిపిస్తుంది. అవును, ఈ రోజు అనుకుంటాను మీ హీరో జైలు నుంచి రిలీజ్ అయ్యేది.
ఏ దండలు ఏమైనా ఏర్పాటు చేస్తావా?
కావాలనుకుంటే ఒక దండలకేం కర్మ, రికార్డింగ్ డాన్సులు, చెక్క భజనలు వగైరా వగైరా బ్రహ్మాండంగా ఏర్పాటు చేస్తాను మీకోసం.
చాలా విద్యలు నేర్చుకున్నావే.
ఇంకా చాలా ఉన్నాయి, చెప్పమంటా స్వీటీ?
అంతకంటే ముందు కొంచెం మర్యాద కూడా నేర్చుకోవాలి నువ్వు. లేకపోతే చిన్న వయసులోనే కట్టుడు పళ్ళు కట్టించుకునే కర్మ పడుతుంది.
ఏమండి, మీ అమ్మాయి కాస్తంత అందంతో పాటు చాలా సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉందే.
దాని మాటలే పట్టించుకోకు నాయన, గారాబంగా పెరిగింది కదా, కాస్త పొగరు.
ఉండాలండి, అసలు ఇలాంటి పొగరబోత ఆడపిల్లంటే నేను పడిచేస్తాను.
అయితే చావు.
ఇదిగో నాయన ఫైలు.
ఓకే, వెళ్ళొస్తాను బేబీ.
వెళ్ళిరా టాబీ.
ఏమిటమ్మా శేఖరబాబుతో మాటలు? తప్పు కదా, పెద్ద మనుషులు అలాగైనా మాట్లాడడం.
మీ కంటికి అందరూ పెద్ద మనుషులే. నోరున్న పశు, పెదవ పోజు వీడును. వెళ్ళొస్తాను.
ఎక్కడికి ఇప్పుడు? జైలుకి వెళ్ళా పడుద్దాన్ని కలుస్తావా? నాకు ఇష్టం లేదు, మానే.
నాకిష్టం లేని పనులు మీరు మానేస్తున్నారా? మీకిష్టం లేని పనులు నేను మానేయడానికి?
Very bad, very bad.
ఏమంటారు? మావాడు ఒక గంట క్రితమే రిలీజ్ అయి వెళ్ళిపోయాడా? ఇంకా ఇంటికి రాలేదే. Okay okay,
ఏమండి, అబ్బాయి వస్తున్నాడండి.
పద. ఆగక్కడ. నువ్వే ఇంట్లో అడుగు పెట్టే ముందు నేను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పాలి.
ఏమండి?
సమాధానం చెప్పమంది నిన్ను కాదు, వాణ్ణి.
సరే, అడగండి.
తండ్రిగా నీకే విషయంలోనైనా లోటు చేశానా?
లేదు.
చిన్నప్పటి నుంచి నువ్వేది కోరినా కాదన్నానా?
లేదు.
మరి అటువంటప్పుడు నలుగురిలోనూ నాకు అప్రదిష్ట తెచ్చిపెట్టే పని నువ్వెందుకు చేస్తున్నావు?
నేనేం దొంగతనం చేయలేదు, రంకుతనం చేయలేదు.
ఆ రెండు మాత్రమే నేరాలా? అంతస్తు నిలబెట్టుకోలేకపోవటం, కన్నవాళ్లను క్షోభ పెట్టడం అంతకు మించిన నేరాలు.
నేను కాదంటే మీరు ఒప్పుకుంటారా? పైగా ఇప్పుడు నేను జైలు శిక్ష అనుభవించిన నేరస్తుణ్ణి.
అందుకే చెప్తున్నాను, తెలిసి గాని తెలియక గాని ఏ గొడవల్లోనూ తలదూర్చనని, ఇక ముందెప్పుడూ నా ముందు దోషిగా నిలబడనని నీ తల్లి మీద ప్రమాణం చేయి.
చేస్తే?
ఈ ఇంట్లో నీకు స్థానం ఉంటుంది.
చేయకపోతే
మనకున్న అనుబంధం ఇంతటితో తెగిపోతుంది.
అయ్యయ్యో, ఏమిటండి ఆ మాటలు?
నేనేం మాట్లాడుతున్నానో వాడికి నాకు అర్థమైంది. ఇప్పుడు వాడు తీసుకునే నిర్ణయాన్ని బట్టి నీ మీద వాడికి ఎంత ప్రేమ ఉందో నీకు అర్థమవుతుంది. ఏ మాట్లాడవే.
సమాధానం చెప్పకుండా లోపలికి రావడంలో ఏమిటి నీ ఉద్దేశం?
అమ్మ మీద ఒట్టు పెట్టారు, అందుకే లోపలకు రాకుండా ఉండలేకపోయాను.
అంటే నేను చెప్పిన దానికి ఒప్పుకున్నట్టేనా?
నేను మీ బిడ్డ నాన్నగారు, మీ మాట కాదని ఎలా అనగలను? మీ గుండెల మీద పెరిగిన రోజుల నుంచి ఈ ఇంట్లో ఎప్పుడూ ధర్మం, న్యాయం, చట్టం ఇవే మాటలు వినిపిస్తూ వచ్చాయి. అవి వింటూ వాటి అర్థాల్ని తెలుసుకుంటూనే పెరిగాను, వాటిని ఆచరిస్తూనే పెద్దవాణయ్యాను. అందుకే ఎక్కడ ఏ అన్యాయం జరుగుతున్నా చూసి సహించలేని వాణయ్యాను. అమ్మ చెప్పిన రామాయణంలో రాముడు దుర్మార్గుడైన రావణుని చంపితే అందరూ ఆయన పొగిడారు, దేవుడు చేశారు. ఆయన అడుగుజాడలోనే నడవాలనుకున్నాను, నడుస్తున్నాను. కానీ ఒక్కటే బాధ, ఆనాడు రాముడిని పొగిడారు, ఇప్పుడు నన్ను తిడుతున్నారు. ఈ తేడా ఎందుకో మీరు నాకు కాస్త వివరంగా చెప్పగలిగితే మీరు చెప్పింది చేస్తాను.
ఆనాటి సమాజంలో ప్రజల్ని కాపాడవలసిన వాడు రాజు. రాముడు రాజే. ప్రజాకంఠకుడైన రావణాసురుణ్ణి శిక్షించవలసిన బాధ్యత అతనిది. ఈనాడు ఆ బాధ్యత మాది, అంటే ప్రభుత్వానిది.
లేదు నాన్నగారు, ఈ సమాజంలో బలవంతుడెప్పుడు బలహీనుని అనదొక్కుతూనే ఉన్నాడు. అతన్ని ఆపేవారు లేరు, ఇతన్ని కాపాడేవారు లేరు.
ఉన్నారు. నేరస్తులను బంధించడానికి పోలీసులు, నిర్దోషులను రక్షించడానికి కోర్టులో ఉన్నాయి. వాటి నడిపే మేమున్నాం.
మీరు ఎక్కడున్నారు? కోర్టులో నాలుగు గోడల మధ్య బంధించబడి ఉన్నారు. ఆ బలహీనుడు తన గోడు తానుగా వచ్చి మీతో చెప్పుకోలేడు. అందుకు న్యాయవాది కావాలి. ఆ లాయర్ చేత మాట్లాడిన తాటి వందలు వేలిపోయాలి. నూటికి తొంభై మంది కూటికి లేని పేదవాళ్ళు నా దేశాన మంది. ఇలాంటి పరిస్థితుల్లో తన యజమాని తనకు జీతం ఇవ్వలేదని ఆ పేదవాడు వందలు ఖర్చు పెట్టి లాయర్ పెట్టి కోర్టులో తన గోడు మీతో చెప్పుకోగలడా? పొట్ట కూడు కోసం ఒక అయ్య దగ్గర పనిచేసే ఆడపిల్లను కంచే చేను మేసినట్టు ఆ యజమాని ఆమె శీలను అపహరిస్తే తనకు జరిగిన అన్యాయాన్ని మీతో విన్నవించుకోవడానికి వేలెక్కడి నుంచి వస్తాయి ఆవిడికి. ధర్మంగా మందులు ఇవ్వమని గవర్నమెంట్ ఆసుపత్రులు పెట్టింది. ఉచితంగా ప్రజలకు చెందవలసిన మందుల్ని బ్లాక్ లో అమ్మేసి మందులు ఇవ్వమని తోసేస్తుంటే ఒంటి మీద గుడ్డన లేని ఆ నిరుపేద తనకు జరిగిన అన్యాయం మీతో చెప్పుకోవడానికి వందల వేలు ఎక్కడి నుంచి తీసుకొచ్చిస్తాడు?
అయితే ఈ కోర్టులు ఎందుకున్నట్టు మేమెందుకున్నట్టురా?
కడుపు మండి ఎవడైనా తిరగబడి అఘాయిత్యం చేస్తే వాడి విప్లవకారుడిని ముద్ర వేసి జైల్లో తోసి శిక్షించడానికి. మీ న్యాయం, మీ చట్టం ఈ దేశంలో ఉన్న పీడిత ప్రజల కోసం కాదు నాన్న, డబ్బున్న వాళ్ళు కాపాడడం కోసం. మీ న్యాయం మీద, మీ చట్టం మీద నాకేం మాత్రం నమ్మకం లేదు. న్యాయం గల మార్గంలో నాకు న్యాయమని తోచిందని ఆచరిస్తాను, అంతే. నన్ను కానీ నా ఆశయాలను కానీ మార్చడానికి ప్రయత్నించకండి. నా మానాన్ని నన్ను వదిలేయండి ప్లీజ్.
రవి, ఏమిట్రా ఇది? ప్లీజ్ నీ ఆవేశం చంపి నీ మంచి గురించి చెబుతున్న పెద్దల మాటలు మన్నించు. నువ్వు జైలుకెళ్ళింది నా గురించి. ఇప్పుడు నువ్వు నాన్నగారిని ఎదిరించి ఇంట్లోంచి వెళ్ళిపోతే నాకు జీవితాంతం మనశ్శాంతి ఉండదురా. దయచేసి అమ్మ కోసమైనా నీ స్వభావాన్ని మార్చుకో ప్లీజ్. లోపలికి పద.
ఈశ్వర్,
ఒరే రవి, నిన్ను చూడగానే మీ నాన్నగారు మండిపడ్డారని నువ్వు అనుకున్నావు గాని ఇన్నాళ్ళు ఆయన నీ కోసం ఎంతగా కలవరిచ్చారో నీకేం తెలుసురా?
బావా, ఇన్నాళ్ళు మా అందరి మాట కాదని చెడుని ఎదిరించావు, మంచికి నిలబడ్డావు. కానీ ఈ సంఘం నీకేమిచ్చింది? నేరస్తుడరే బిరుదు. రేపైనా అంతే బావా, నీ ఆదర్శం కోసం కన్నవాళ్లను కూడా ఎదిరించి వెళ్ళిపోయావని నీ త్యాగాన్నెవ్వరూ గుర్తించరు. అందుకే నా మాట విను, లోపలికి పద.
All right.
Peter గారు రారా, ఇదేం పరాయిలా, మన పీటర్ గారిలేగా. దా పీటర్ గారు.
నమస్కారం నమస్కారం. ఏదో కొత్త పార్టీలా ఉంది, ఏమిటి కేసు? లూటియా, రేపా, మర్డరా? కూర్చోండి. ఏమిటి నవ్వుతున్నారు?
తవరా కళ్ళజోడు పెట్టుకోండి, ముందు పెట్టుకోండి చెప్తాను. ఇప్పుడు చూడండి.
నువ్వా నాగన్నా?
మన పేరు ఇప్పుడు నాగేశ్వరరావు అండి.
ఒరే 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 ఒరే, వేషంతో పాటు పేరు కూడా మార్చేసుకున్నావా?
జుట్టు ముడేసుకుంటే అందరూ చెవిలో పువ్వు పెట్టాలని చూస్తున్నారండి, అందుకే నా చేగ నేనే దగ్గోసుకున్నాను, పేరు మాత్రం పెంచుకున్నాను.
బాగుంది. ఏమిటి విశేషం?
ఈడు మన బామ్మర్ది సుబ్బడు తెలుసు కదండి.
అప్పుడు వీడి మీదగా కేసు గెలిచావు.
చిత్తమండి, ఈడి దయవల్ల కాలిపోయిందండి, తమ దయవల్ల కేసు పోయింది.
పెద్దోళ్ళు మాట్లాడుతుంటే మధ్యలో అడ్డం వచ్చి ఉంటే రెండో కాలు కూడా ఇరిగిపోద్ది. ఇప్పుడు అసలు విషయం ఏంటంటేనండి, మా వాడు కూనీ కేసులో ఇరుక్కున్నాడండి.
కూనీ చేశాడా?
తప్పండి, కూనీ చేసేటంటే కేసు పోద్ది.
మరి
తెలియక ఇరుక్కున్నాడని చెప్పాలి.
ఏమయ్యా, నువ్వు ఎన్ని కేసుల్లో కోర్టుకొచ్చావు?
ఒకటేనండి.
ఒక్క కేసులో కోర్టుకొచ్చావు లేదో లా పాయింట్లు మాట్లాడుతున్నావే, అది నా దగ్గర.
ఆల్రేటండి, బుర్రన్నోడు ఒక్కసారి కోర్టుకు వెళ్తే మొత్తం అక్కడ జరిగే లిటిగేషన్ అంతా తెలుస్తుందండి. అసలు కేసు నడపడానికి మీకులా పట్టాలేదు కానీ లేకపోతే నేనే నడిపేద్దును.
బతికించు. నీ పోటీ వాళ్ళందరూ లాతతోటం ప్రారంభిస్తే నా బొచ్చులో రాయే. సరే, ఇంతకీ కేసు ఏమిటో చెప్పు.
చెప్పరా?
సీతం, సుభద్ర మొగుళ్ళాడండి.
ఎవరు? అర్జునుడు
కాదు, భీముడండి. ఆడికి నాకు పడదండి.
అదే మనకి స్ట్రాంగ్ పాయింట్ అండి.
ఆడి నేను కత్తితో పొడిచాను.
ఇది ఒక్కటే వీక్ పాయింట్ అండి.
నాయన అపరచాణక్య, నువ్వు సలహా తీసుకోవడానికి వచ్చావా ఇవ్వడానికి వచ్చావా? పాయింట్ల తర్వాత ముందు కేసు వినని.
ఆడి మొహం ఆడికి చెప్పడం రాదండి.
సరే నువ్వే చెప్పు.
అసలు విషయం ఏంటంటేనండి,
ఇప్పుడు చెప్పు.
మా ఓడికి యాపిల్ పళ్ళు కొని అక్కడికక్కడే కోసుకు తినడం అలవాటండి. అంచేత రోజు మధ్యాహ్నం ఓ పేష్ కాప్ చేత్తో పుచ్చుకుని బజారు వెళ్తాడండి.
పేష్ కాప్?
అవునండి.
పెద్ద కత్తి.
అవునండి.
యాపిల్స్ కోయడానికి.
ఏంటండి ఏంటి ఏంటి పేష్ కాప్ తోటి యాపిల్ పళ్ళు కోసుకోకూడదు రూల్ ఏమైనా?
లేదు లేదు లేదు, నువ్వు కానీ నువ్వు కానీ నువ్వు కానీ.
ఆ రోజున అలాగే వెళ్ళాడు ఈడు. ఈడు చెప్పాడు కదండి ఆ భీముడికి ఈడికి పట్టం లేదని, అంచేత ఎన్నాళ్ళు బట్టో ఈయన సంపేయాలని కాసు కూర్చున్నాడంటాడు. ఇప్పుడు ఈడి దగ్గరికి వచ్చి ఈడి కత్తే తీసుకుని ఈయనే పొడవబోయాడండి.
వీణ్ణి వాడు.
చిత్తం ఇదే నేను స్ట్రాంగ్ పాయింట్ అని మన స్ట్రాంగ్ పాయింట్ అని మనవి చేస్తున్నది.
ఇది
తమరు జాగ్రత్తగా వినాలి. ముందర ఆడే ఈయన్ని పొడవబోయాడండి. అప్పుడు ఈడన్నాడు, ఒరే మనకి మనకి విరోధాలు ఉండొచ్చు, కానీ ఇప్పుడు ఈ పాటిని యాపిల్ కోసం తిందామని వచ్చిన అమాయకుణ్ణి కావాలంటే నువ్వు కూడా ఓ ముక్క తిను, అంతేగాని నన్ను ఏం చేయొద్దని దండం పెట్టాడండి. ఆడవినలేదండి. భయపడకండి, తమరినేం చేయను. ఇప్పుడు కత్తి ఎవరి చేతిలో ఉంది?
నీ చేతిలో ఉంది.
ఆడి చేతిలో ఉంది. మీరు లేవండి. మీరు ఈడన్నమాట అండి, అంటే సుబ్బడు, నేను భీముణ్ణండి. పట్టుకోండి పట్టుకోండి, లాగండి లాగండి, గట్టిగా లాగండి లాగండి లాగండి, వదిలేయండి. అంతేనండి. ఈయన సంపాలని ఈడి చేతిలో కత్తి లాక్కుని గుచ్చుకుని ఆడే చచ్చిపోయాడండి. కేసు ఎడిమి పడిందండి. రేపు కోర్టులో మీరు ఇలాగే చెప్పాలండి, జయం మనదే.
మనసా, వీడు చాలా ప్రమాదకరమైన వ్యక్తి. అజాగ్రత్తగా ఉంటే అసలు ఆ కూని నేనే చేశానని కోర్టులో నాతోనే చెప్పించేయగలడు. అంచేత బీ కేర్ఫుల్, బీ కేర్ఫుల్.